సంవత్సరం శుభాకాంక్షలు అండి. నా సాక్ష్యం ఏంటంటే, నా కొడుక్కి అసలుకి బాగోదు, చాలా బాగా ఫిట్సులు వస్తున్నాయి, తలలో బ్లడ్ క్లాట్ అయింది. ఎప్పటి నుంచి తనకు చిన్నప్పటి నుంచి వస్తూనే ఉన్నాయి. అయితే మొన్న ఈ మధ్య మా ఇళ్ళ కాడోళ్ళే తనని పనికి తీసుకున్నారు. తీసుకుని వెళ్ళి మళ్ళీ తన దగ్గర బడ్ డబ్బులు తీసుకుని మళ్ళీ తనకు డబ్బులు ఇమ్మని అడిగితే తిరిగి కొట్టాడు. మా వాడు కూడా బూతులు తిట్టాడు. దాని నిమిత్తం అసలు ఆ పిల్లోడిని కొట్టిన తీరైతే ఇంకొకరైతే ఈ పాటికి మొక్కలు కూడా మొలిసిపోయాయి. అంత ఇదిగా పిల్లోడిని కొట్టేసేసారు. కాలేసి ఇది ఇట్లా నలిపేశారు అంతే పిల్లోడిని. పీక మీద అడిగి ఇరవై నాలుగు గంటలు ఆగకుండా కొడతానే ఉండారు పిల్లలు. బయట వాళ్ళు అంటే ఇంట్లో వాళ్ళు అంటే అసలు ఒక్కడొకడు మా అత్త తరఫున వాళ్ళు అంటే నా వాళ్ళు ఎవరు కూడా పిల్లోడు ఇంకా తేరు చూడలేదు కన్నెత్తి. తండ్రి ఏంటయ్యా నాకు ఈ పరిస్థితి, నేనేమీ చేయలేని నిస్సహాయురాలు నా తండ్రి. ఈ పిల్లోడిని ఎందుకయ్యా నీ చిత్తమైతే నీ సాక్షిగా వాడుకోలేదా, ఉంచినా నువ్వే తీసేసినా నువ్వే అని అనుకున్నా నేను. విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్ళాను, కొత్త హాస్పిటల్ పాత హాస్పిటల్కి తీసుకెళ్ళి ఈ పిల్లోడు సీరియస్ కండిషన్ చెప్పలేము మేము తీసుకెళ్ళిపోను అన్నారు. మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నారు, వైజాగ్ తీసుకెళ్ళమన్నారు, విశాఖపట్నం తీసుకెళ్ళమన్నారు. ఆ కొట్టినోళ్ళే మళ్ళీ ఇంజక్షన్ చేసి చంపించేసి ఎన్నాళ్ళు పడతావు ఈ బాధ, నువ్వు నీ మొగుడికి బాగోదు, పక్షవాతం, నీ కొడుక్కి బాగోదు అని అన్నారు. ఏంటయ్యా ఇలా అంటున్నారని నేనేమి మాట్లాడకుండా సైలెంట్గా అలాగే ఉండి ఫోన్ పెట్టేశాను. సరే నీ చిత్తమైతే తండ్రి బతికించు, లేదా నేనేమీ చేయలేను ప్రభువా, నీ సాక్షిగా చెప్పుకుంటాను, ఈ బిడ్డను మారిస్తే నేనేం చేయలేను. ఆ కోపంలో ఇదిగో నా చేయి కూడాను పిల్లోడు ఆ కోట్లట్లో నా చేయి కూడా కోసేసాడు. తనకు తెలియకుండానే తను నన్ను కోసేసాడు, నాకు కూడా తెలియదు కోసినట్టు కూడాను. ఏంటయ్యా నా భర్త చూడబోతే ఎట్లా, నా కొడుకు చూడబోతే ఎట్లా, నాకు దిక్కెవరు, నాకు తల్లిదండ్రులు లేరు, ఎవరూ లేని దాన్ని నేను, నాకు నువ్వు తప్ప ఈ లోకంలో ఎవరూ లేరు ప్రభువా అని నేను ప్రార్థన చేసుకున్నాను. నేను హాస్పిటల్లో కూడా నేను డాక్టర్లు కూడా మేము వైద్యం చేస్తాం కానీ మేము పిల్లల్ని ఆపగలమా అని పిచ్చెక్కిపోయి పోయి రోడ్లంటే పారిపోవటం, పరుగులాడుతూ బండి మీద కూడా దొరకల పిల్లడు పట్టుకుంటున్నా కానీ చేతికి శిలను పెట్టినా పారిపోతున్నాడు. ఒక్కదాన్నే ఈ చేతి కట్లేసుకుని ఆ పిల్లోడికి నిస్సహాయ స్థితిలో ఉండి ప్రార్థన చేసుకుని నీ చిత్తమయ్యా నేనేమి చేయలేనని ప్రార్థన చేసుకుంటూ అలాగే మొన్న తుఫాన్లకి హాస్పిటల్లో జాయిన్ అయ్యాను, చూపించుకున్నాను. మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్ళాను, అక్కడ చూపించి ఎక్కడ తీసుకెళ్ళినా కానీ ఈ పిల్లోడికి ఇప్పట్లో తగ్గదు మేము చెప్పలేమని అన్నారు. బ్యాగ్ మర్చిపోయాను, పిల్లోడు ఎటో తప్పిపోయాడు. ఏంటి ప్రభు నాకు ఈ శిక్ష, ప్రభు నేను చేసిన అపరాధాలు అయితే నాకే ఈ తండ్రి ఆ శిక్ష ఏదో, నీ చిత్తమైతే నీ సాక్షిగా నిలబెట్టుకో ప్రభు, సాక్షి చెప్పుకుంటాను అనుకున్నాను. తర్వాత ఎతికితే బాబు దొరికాడు.
ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నానంటే చనిపోయి మా ఆయన గారు కూడాను కోమా స్టేజ్లోకి వెళ్ళిపోయాడు. మా ఆయన గారికి పక్షవాతం వచ్చేసి ఆయన ఐసీయూలో పెట్టారు. నీ చిత్తమైతే ఆయన కూడా బతికించయ్యా అనుకున్న మా ఆయన గారికి పక్షవాతం, కాలు చెయ్యి నోరు పడిపోయింది. దేవుని కృప వల్ల బాప్తీసం తీసుకుంటాను అనుకో అయ్యా అని చెప్పేసి చెప్పినాక మరుక్షణమే మా ఆయన మాట్లాడుతూ లేచి కూర్చోటం చేశాడు. దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. నా కొడుకు కూడా తండ్రి నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, నా కొడుకుని బ్రతికించాయి. ఎంతమంది అయితే చీచాలన్నారు, అన్ని జనుల మధ్య నిలబెట్టి నా ప్రభు నీ సాక్షిగా అనుకున్నాను. ఇప్పుడు అదే ఊరిలోనే ఉంచొద్దు, తీసుకొస్తే కాళ్ళు చేతులు నరిచేస్తాము, ఇరగ తీసేస్తాము, చంపేస్తాము అన్న వాళ్ళు అందరూ కూడా చూసి ఎంత మంచిగా మారాడు నీ కొడుకు, ఎంత బాగా మారాడు అని చెప్పి నోటుగా చెప్పించాడు. నా దేవుడు ఆ పిల్లలు నా పిల్లోడి పట్ల అంత కార్యం చేశాడు. నేను ఉండ ఊర్లోనే గొడుగువారి గూడులోని అయ్యగారు కూడా ఆ పిల్లోడు చాలా ప్రమాదంలో ఉంటాడని చెప్పేసి అన్నాడు శాలేం అయ్యగారు. మా అబ్బాయికి అక్కడికే చర్చికి వెళ్తూ ఉంటాడు. అయితే ఈరోజు ఆ అయ్యగారే, అమ్మ నీ కొడుకు చాలా అభివృద్ధి పొందాడమ్మ, చాలా బాగా ఉన్నాడు, తనని పంపించమ్మ బళ్ళారాధనలోకి తీసుకుంటాను, చాలా బాగా బాగుపడ్డాడు, దేవుని కృప ఆ బిడ్డకుందమ్మా అని చెప్పేసి అన్నాడు. ఆయనకు వచ్చిన వాగ్దానం ఏంటంటే, ఏ ఆయుధం కూడా నీ దగ్గరకు వచ్చి ఏమి చేయలేదు, నీ దగ్గర వర్ధిల్లదు, నేనే నీకు తోడుగుండని చెప్పేసి వాగ్దానం బిడ్డకు వచ్చింది. దేవుడు కృప ఎంతగా నా బిడ్డగా ఉంది. అదే రీతిగా కూడాను మా కుటుంబం అంతా కూడా ఎన్ని శ్రమలు వచ్చినా నేనుండానని తోడుగా నాకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. నా కూతుర్లంటే కొడుకులంటే భర్త అంటే అందరూ సరే, నా సంఘస్థులు కూడా చాలామంది నాకు ఎన్నో సహాయాలు చేశారు, ప్రార్థనల ద్వారా అంటే విజ్ఞాపన ద్వారా. ఎవరి రుణం నేను తీర్చుకోలేను, అన్నిటికంటే ఆ దేవుడు రుణం నేను అస్సలు తీర్చుకోలేను. ఎవరున్నా లేకపోయినా నేనున్నానని వాక్యం ద్వారా నాతో మాట్లాడిన నా గొప్ప పరమ తండ్రి. లెటర్ పెట్టాలంటే భయం వేసింది నాకు తిరుమలలో నేను చేయటానికి, ఎవరు ఎవరు అని చెప్పేసి అన్నారు. కానీ అక్కడ సార్ కూడాను, అమ్మ ఎవరు ఏమి చెప్పలేము, ఎప్పుడే స్థితిలో ఎలా ఉంటుందో, అలాంటి స్థితిలో ఉండా బిడ్డకి నువ్వు తగ్గినాకే రామ్మన్నారు. లెటర్ చూసి విజయబాబు గారు చెప్తే అదే రీతిగా రాసి ఇచ్చాడు. లెటర్ని తీసుకెళ్ళే నేను ఆ రీతిగానే లెటర్ ఇచ్చిన మరుక్షణమే సార కూడా వెళ్ళిపోయాడు. ఎట్లా తండ్రి నేను ఏం చెయ్యాలి, పిల్లల్ని మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్ళి చూపించాలి అని అనుకుంటే ఆశగల ప్రాణం తృప్తిపరిచినట్టుగా వెళ్ళిపోయిన సారు లెవెల్ లీవ్ పెట్టిన సార్ మళ్ళీ ఎమ్మటనే వచ్చాడు. మళ్ళీ ఆ రోజు నాడు మళ్ళీ మరుక్షణమే అసలు ఎంత తండ్రి నువ్వు ఉన్నావయ్యా నా పట్ల, నాకు ఎవరున్నా లేకపోతే నువ్వు ఉంటే చాలు అనుకున్నాను. ఎంత ఆనందంతో తీసుకున్నా లెటర్ తీసుకున్నాడు సార్ చెప్పేశాడు. ఎమ్మంటే మరుక్షణమే నేను చెప్పేసి వచ్చేసాను. మీ అందరు కూడా వ్యక్తిగత ప్రార్థనలోని పెట్టుకోండి. నా ప్రార్థన ఆలకించమని ఇక్కడ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.